అంతా కూడా మోడీ క్రేజ్ తోటే ఉన్నారు.
ఓకే. మరి ముఖ్యంగా హైదరాబాద్కి సంబంధించి ఏ ఏ ఎంపీ స్థానాలు ఆ, గెలుపు పక్కా అని మీరు అనుకుంటున్నారు?
మేడం, మేము ఫలాని పార్లమెంట్ సెగ్మెంట్లోనే గెలుస్తామని చెప్పట్లేదు. మేము పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే దాంట్లో మేము తప్పకుండా పన్నెండు స్థానాలను గెలవబోతున్నాం. తెలంగాణ ప్రాంతంలో పన్నెండు పార్లమెంట్ స్థానాలను మేము గెలుస్తాము. రానున్న రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీ అధికారంలోకి రాబోతుంది భవిష్యత్తులో. Very strong. మేము రెండు ఎంపీలతోటి రెండు ఎంపీలతోటి మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రస్థానము ఇవాళ మూడు వందల మూడు సీట్లకు స్వతహాగా పెరిగినాం.
ఉమ్,
ఎవరి సపోర్ట్ లేకుండా స్వతహాగా పెరిగినటువంటి పార్టీ, అంటే అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి పార్టీ. ఏదైతే మొక్క మొదట్లో మొక్క నుంచి స్టార్ట్ అయ్యి పెద్ద వృక్షంలాగా మారుతుందో అంత వృక్షంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ అవతరించింది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి party Bharatiya Janata party.
ఉమ్.
So అట్లా మేము అదే విజన్ తోటి పనిచేస్తాం కాబట్టి పర్టికులర్గా అని చెప్పము, పన్నెండు సీట్లు అయితే కంపల్సరీ తెలంగాణలో గెలవబోతున్నాము. మీరు కూడా చూస్తారు, మళ్ళీ మీ ఛానల్లో కంపల్సరీ కలుద్దాం.
<laughs>